బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా రుచక యోగం ఎలా యోగిస్తుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారికి సంబంధించి దశమ స్థానమునందు శనిగ్రహ సంచారం. మిథున రాశి అనగానే మనందరికీ బుధుడు తన యొక్క రాశ్యాధిపతి కాబట్టి బుధుడు ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాడు అదొకటి మనం ఖచ్చితంగా చూడాలి. And at the same time మనకు లాభం చేసేటువంటి ఇంటి ఇంటిలో శని ఉన్నాడు అంటే శనిని ఎప్పుడు కూడా నెగిటివ్గా విలన్లా చూడకండి. ఎందుకంటే శని కర్మఫలదాత, మనం చేసిన కర్మఫలాన్ని మనకి ఇచ్చేటువంటి వాడు. అలాంటి శని చండాల యోగం అంటే మీకు ఏదైనా ఇవ్వాలనుకున్నా తను ఇచ్చే పరిస్థితుల్లో లేడు. అది మంచి కానీ చెడు కానీ రెండు కూడా. కానీ శని ఎప్పుడైతే ఇచ్చే పరిస్థితుల్లో ఉండడో దానివల్ల మనకు ఏం జరగాలో అది ఎటువంటి ఫిల్టర్స్ లేకుండా టపీమని జరిగిపోతుంది. సో మన కర్మఫలం బాగుంటే, మనం మంచి చేస్తే, మన ధర్మంగా ఉంటే ఖచ్చితంగా బాగానే ఉంటాం, ఎటువంటి సందేహం లేదు. కానీ శని లాభం చేసేటువంటి ఇంట అంత క్షేమంగా లేడు కాబట్టి మీకు వచ్చేటువంటి యోగ్యములన్నీ కూడా నిర్వియోగంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే టైంకు సహాయం చేస్తా అన్న వాళ్ళు చేయరు, అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నవమ స్థానం నందు రాహువు, రాహు తొమ్మిదో స్థానంలో కొంతవరకు ఎగ్జైట్మెంట్ని, కొంతవరకు థ్రిల్నెస్ని ఇస్తాడు. ఎప్పుడైనా రాహు తొమ్మిదో స్థానంలో ఉంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తారు, అక్కడ ఏదైనా మంచి పార్టీ మూడ్లో ఉంటారు, అన్నీ బాగుంటాయి. అప్పుడు బాగుంటుంది. ఎప్పుడైతే అది అయిపోతుందో తర్వాతకి ఆ యొక్క సిచ్యువేషన్ అనేది మీకు ఎంబారసింగ్గా ఉంటుంది. అనవసరంగా వెళ్ళా, డబ్బులు ఖర్చు అయిపోయినాయి, అనవసరంగా వెళ్ళా, ఆరోగ్యం బాగాలేకుండా అయిపోయింది నేను వెళ్ళడం వల్ల అనేటువంటి భావజాలం మొదలవుతుంది. చూడండి, మనము ఎప్పుడైతే హ్యాపీగా ఏదన్నా పని ఎంజాయ్ చేస్తుంటే దాని గురించి మనం మళ్ళీ తలుచుకుంటే మనం ఆనందించాలి తప్ప బాధపడకూడదు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చేవి ఎప్పుడు అంటే రాహు వల్ల. రాహు లక్షణం ఏంటి? సిగరెట్ స్మోకింగ్, డ్రింకింగ్, మత్తు, ఒక మంచి బూజింగ్ మూమెంట్లో ఉండడము, అలాగే ఎవరినన్నా తిట్టడం, గట్టిగా బూతులు మాట్లాడడము, వెకిలిగా చేయడము, లేదా ఏదన్నా సరే ఎఫైర్స్ పెట్టుకోవడము, ఎవరినన్నా సరే దూరం చేసుకోవడము మాటల ద్వారా, ఇవన్నీ కూడా రాహు యొక్క లక్షణాలు. రాహు లక్షణాలు ఏం చేస్తాయనంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని దూషిస్తుంటే అవతల వ్యక్తిని దూషిస్తాయి, ఎక్కువ గట్టిగా మాట్లాడతారు, చిన్నగా మాట్లాడిన చోట కూడా గట్టిగా మాట్లాడాలని చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరగకూడదు అని అంటే వీలైనంత వరకు దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిదండి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు. అలాగే ద్వితీయంలో గురువు, సెకండ్ హౌస్లో గురువు ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ గురువు బాగుండాలి.
అదేంటండి మరి గురువు ఇప్పుడు కర్కాటకంలోకి వెళ్ళాడు, బాగుంటాడా? బాగుంటాడు, అద్భుతంగా ఉంటాడు. ఎందుకు అంటే గురువు యొక్క నక్షత్రం పునర్వసు నక్షత్రం, అది కర్కాటక రాశి. రీసెంట్గా కర్కాటకంలోకి వచ్చాడు. మళ్ళీ నవంబర్ ఫెబ్ నవంబర్ నుంచి ఫిబ్రవరి తర్వాతకి ఇదే మిథున రాశి వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మిగిలిన అన్ని సిచ్యువేషన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఫినాన్షియల్ స్టేటస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారము. మీరు ఒకటి మాట్లాడితే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకుంటారు. మీరేంటంటే ఏదన్నా ఒక కాజ్ గురించి, ఏదన్నా ఒక మంచి విషయం గురించి మాట్లాడితే అవతల వాళ్ళు ఇంకొక రకంగా అర్థం చేసుకొని మిమ్మల్ని దూషించేటువంటి విధంగా తయారవుతారు. మీ వెనకాల మాట్లాడుకుంటారు, మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగా నా ముందుండే వ్యక్తులు నా వెనక ఇంత దారుణంగా మాట్లాడతారా అనేటువంటి విధంగా ఉంటారు. ఇక విశేషంగా నాలుగవ స్థానంలో శుక్రుడు, కుటుంబంలో ఉన్నటువంటి వారితో కలహములు, భార్యాభర్తలిద్దరి మధ్యలో కలహములు, కుటుంబంలో ఉన్న పిల్లలతో ఏదైనా కలహములు, తల్లిదండ్రులతో ఏదైనా మాట భేదము, ఇలాంటివి వచ్చే అవకాశం తీవ్రంగా కనిపిస్తుంది. ఇక పంచమంలో సూర్యుడు వక్రంలో ఉన్నాడు. దాని వలన రాజకీయ నాయకులకు అంత బాగోదు. కానీ ఈ యొక్క సూర్యుడి యొక్క గమనం అనేటువంటిది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి టైం బాగాలేనప్పుడు కామ్గా ఉండాలి. టైం వచ్చినప్పుడు మీ యొక్క పరపతిని, మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని యూజ్ చేసుకోవడం మంచిది. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటి అని అంటే ఈ రుచక యోగం జరిగేటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి కుజుడు, ఈ ఇంటికి అధిపతి కుజుడు, ఆయన సొంత ఇంట్లోకి వచ్చాడు. అప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు నా ఇంట్లో నేనున్నా, పెద్ద విల్లా ఉంది, ఆ ఇంట్లో నేనున్నా, నాకు చాలా పర్ఫెక్ట్గా చాలా హ్యాపీగా ఉన్నా, నాకేమైనా ప్రాబ్లమా? ఏమీ లేదు. కానీ ఆరవ ఇంట్లోకి ఎప్పుడైతే కుజుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుందనంటే, ఆరు అనేటువంటిది మీ డిసిప్లిన్కి రిలేటెడ్. మీరు ఏ టైం లేవాలంటే ఆ టైంకి లేవచ్చు, ఏం చేయాలంటే ఆ పనులు చేయొచ్చు. ఇక్కడ బుధుడు రావడం వల్ల ఏంటంటే వ్యాపారస్తులకు విశేషంగా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే బుధుడు సౌమ్యుడు, తన మంత్రంలోనే ఉంటుంది సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇక బుద్ధి పీడోపశాంతే, వక్ర బుద్ధి వస్తూ ఉంటుంది, ఆ బుద్ధి చాంచల్యం లేకుండా ఉంటుంది. కొంతమంది చూడండి, ఒక హోటల్కి వెళ్ళారనుకోండి, ఇడ్లీ ఇడ్లీ చెప్తారు, ఇడ్లీ తిందాం, అరే ఇక్కడ దోశ కూడా ఉందా, ఆహా దోశ సరే అయిపోయింది, టేబుల్ మీద పెట్టుకొని పూరి తెచ్చుకుంటారు, ఇక్కడ పూరి కూడా ఉందా అంటే వాళ్ళకి ఏం కావాలో ఏం డిసైడ్ అవ్వాలో వాళ్ళకే తెలియదు. ఏదో ఆ టైంకి అది గుర్తొస్తే చెప్పేస్తారు. తీరా సరే నీకు ఇప్పుడు ఇంకా అది కావాలని తీసుకొచ్చేస్తే టేస్ట్ బాగాలేదు కదా అంటారు. కాబట్టి చపల చిత్తమైనటువంటి మెంటాలిటీతో ఉండే అవకాశం ఉంటుంది. మీ పనులు మీరు చేసుకుంటున్నప్పటికీ ఈ విధంగా ఉండే అవకాశం తీవ్రంగా ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములు. మీ జాతకంలో ఇప్పుడు నేను చెప్పిన ఈ గ్రహాలు ఇంకా అద్భుతంగా ఉండొచ్చు, వేటికవి స్వక్షేత్రంలో ఉండొచ్చు, దానివల్ల ఏ ఇబ్బంది లేదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ జాతకంలో గనక ఆ నక్షత్రములు ఆయా గ్రహములు విశేషంగా వాటి యొక్క స్వక్షేత్రంలో లాభస్థానంలో ఉంటే ఇంకే ప్రాబ్లం లేదు. కాబట్టి ఎవరైనా సరే డీటెయిల్డ్గా జాతకం కావాలనంటే పేరుతో కుదరదు. మీ పేరు, మీ date of birth, time, place ఈ నాలుగు ఉంటే డీటెయిల్డ్గా జాతకం డెబ్బై పేజీల దాకా మీకు ఒక పీడిఎఫ్ రూపంలో ఇచ్చి మీతో ఇంకా అరగంట సేపు మాట్లాడి డీటెయిల్డ్గా విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఇక అన్నిందరూ కూడా ఎటువంటి ఆ రెమెడీస్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం పదకొండు సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు పదకొండు సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక పదకొండు మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది ముప్పై నలభై రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి వాళ్ళ దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగు తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీని వలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక ఆరు నుంచి పదకొండు క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి తొమ్మిది తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.